మీడియాను ఆశ్రయించిన ప్రేమ జంట, మేం ఇష్టపడే వివాహం చేసుకున్నాం, మాకు రక్షణ కల్పించండి. మేమిద్దరం ఇష్టపడ్డాం, వివాహం చేసుకున్నాం, మాకు ప్రాణహాని ఉందంటూ ఓ ప్రేమ జంట గురువారం మీడియాను ఆశ్రయించింది. నెల్లూరు సిటీ జర్నలిస్ట్ భవన్ నందు వారు విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామానికి చెందిన పంట కాత్యాయిని, దగదర్తి మండలం తిరువీధిపాడు గ్రామానికి చెందిన పుట్ట పురుషోత్తం ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ సందర్భంగా పంట కాత్యాయిని మాట్లాడుతూ 13వ తేదీ 4వ నెల 2025న వివాహం చేసుకున్నాం. మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడి వివాహం చేసుకున్నామని, మా కులాలు వేరైనందున మా తల్లిదండ్రులు మా వివాహాన్ని ఒప్పుకోవటం లేదు. అందువల్ల దీనిపై నెల్లూరు రూరల్ డీఎస్పీకి బుచ్చిరెడ్డిపాలెం సబ్ ఇన్స్పెక్టర్ను కలిసి వివరాలు తెలియజేశామన్నారు. మా ఇంట్లో వాళ్ళ వలన నాకు నా భర్త పురుషోత్తంకు ప్రాణహాని ఉందని, మమ్మల్ని వారి బారి నుండి రక్షించాలని జిల్లా ఎస్పీని కోరుతున్నామన్నారు.
నా పేరు కాత్యాయని, మా ఆయన పేరు పురుషోత్తం. మేము ఇద్దరం 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. మా ఇంట్లో వాళ్ళ మీద భయంతో ప్రెస్ దగ్గరికి వచ్చాము. ఇంట్లో వాళ్ళు రిలేటివ్స్ ద్వారా, ఇంట్లో వాళ్ళు రిలేటివ్స్ అంటే చంపేస్తామని భయపెడుతున్నారు మా ఇద్దరిని. మా ఇద్దరిది క్యాస్ట్ వేరే, ఇద్దరిది డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్, BC OC ఇద్దరిది. మా ఊరు పేరు తిరిగి అంటే పక్క పక్క ఊర్ల వల్ల అంటే భయం, అంటే గొడవలు అవుతాయి, చంపేస్తారని భయం. అంటే ఇంట్లో వాళ్ళు మిస్సింగ్ కేసు పెట్టారు. దానివల్ల మేము నిన్న నైట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలిసి మాట్లాడాము. ఇంట్లో వాళ్ళు ప్రెజర్ చేశారు, వెళ్ళి వచ్చేసేయి మాతో అని చెప్పి ప్రెజర్ చేశారు. మేము దానివల్ల మేము రామని చెప్పినా వాళ్ళు ఈరోజు కూడా ఫోర్స్ చేసి పోలీస్ స్టేషన్కి వాటికి రావాలని ఫోర్స్ చేశారు. దానివల్ల భయంతో ఈరోజు ప్రెస్ దగ్గరికి వచ్చాము.
ఏ పోలీస్ స్టేషన్లో పెట్టారు?
బుచ్చి ఎస్ఐ, బుచ్చి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ.
తన పేరు కాత్యాయని. ఇలాగ మేము 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. ఇలాగ పలానా అంటే 2 ఇయర్స్ రాముల వారి గుడి కాడ వాళ్ళ విలేజ్లో కలిసాము. ఇలాగా అలాగా 2 ఇయర్స్ కంటిన్యూ అయింది లవ్. మొన్న అంటే వాళ్ళ పేరెంట్స్ తెలిసింది ఇంట్లో. ఇలాగా తెలిస్తే ఆ అమ్మాయిని అది ముందు పెట్టించి అలాగ ఇలాగ నన్ను ఆ అమ్మాయిని మర్చిపోవాలని చెప్పి మార్పించేందువల్ల తను ఫోన్ చేస్తే ఇలాగా పోయాను, నేను తీసుకొచ్చాను. 13వ తేదీ పెళ్లి చేసుకున్నాం గుడికా టెంపుల్ కాడ. అలాగా మిస్సింగ్ కేసు పెట్టారు. మేము డిఎస్పీ గారిని, రూరల్ డిఎస్పీ గారిని కలిసాము. నా బుచ్చి ఎస్ఐ గారు మమ్మల్ని వచ్చి నెల్లూరుకు వచ్చి తీసుకొని పోయారు. మేము అక్కడ పోయి కంప్లైంట్ ఇచ్చాము. ఆ అమ్మాయి అబ్బాయి మేజ్ చేశాను. మా చేత రిపోర్ట్ రాసి, అదే మేడం రిపోర్ట్ రాసింది, అందులో సిగ్నేచర్ చేసాము నేను తన అమ్మాయి. ఇలాగ మేజ్ చేశాను, ఓకే అని చెప్పి రేపు మార్నింగు 5 అదే టుమారో 5కి రమ్మని చెప్పారు.
మీ పెళ్ళికి మీ పెద్దలు ఎందుకు ఒప్పుకోలేదు? ఇప్పుడు ఎవరి నుంచి ప్రాణహాని ఉందో చెప్పు.
క్యాస్ట్ ఫీలింగ్, అమ్మాయిది ఓసీ, నాది బీసీ. తన రిలేటివ్స్ ఇలాగ వాళ్ళ వల్ల మేము ఇలాగ అక్కడక్కడ తిరగాల్సి వస్తుంది, వాళ్ళు చంపేస్తారని భయపడి అక్కడ వీళ్ళని ప్రెస్ వాళ్ళని సార్ వాళ్ళని అందరిని కలవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏం కావాలి?
మాకు వాళ్ళ రేట్
సరే, ఇప్పుడు ఏందమ్మా, ఇప్పుడు ఏమి, ఇప్పుడు లాస్ట్ ఏం కావాలి?
లాస్ట్ అంటే
ప్రాణరక్షణ.
ప్రాణరక్షణ వాళ్ళ వల్ల మాకేం కాకుండా మేము సేఫ్గా ఎక్కడ తిరిగినా మాకు ఈ రక్షణ కావాలి. అంటే వాళ్ళ వల్ల మమ్మల్ని ఏమైనా చేసి చంపేసి ఎక్కడైనా ఏమైనా చేసి ఇది చేసి అంటే మేము ఒంటరిగా తిరిగినప్పుడు తనని కానీ నన్ను కానీ ఏమైనా చేసి ఏమైనా చేస్తారని మా భయంతో ఇక్కడ ప్రెస్ కాడికి వచ్చి మీట్ అయ్యాం.
మిమ్మల్ని ఎవరైనా వాళ్ళ బంధువులు కానీ లేదా మీ బంధువులు వాళ్ళని బెదిరించారా ఫోన్ చేసి ఇట్లా చేస్తాను?
ఎవరు బెదిరించలా,
మీరు మేజర్లు కదా ఇద్దరు.
ఇద్దరు మేజర్లు. అమ్మాయికి 19, నాకు 22.
మీకు సర్టిఫికేట్ ఇచ్చారా? జొన్నవాళ్ళు మామూలు సర్టిఫికేట్ ఇస్తారు మ్యారేజ్ అయిన తర్వాత. తీసుకోరా మీరు?
ఇంకా తీసు
అది తీసుకున్నప్పుడే రిజిస్టర్ చేసుకున్నట్టు లెక్క. మీరు ఎందుకు తీసుకోలేదు? ఊరికే చేసుకున్నారా? పూజారి సమక్షంలో చేసుకున్నారా?
అంటే నాకు.
ఆహా, అట్లా.
ఓకే.
ఓకేనా? విజువల్ తీసుకో.